Diwali offers తో మళ్ళీ మీ అందరి ముందుకైతే వచ్చేసానండి. ఎక్కడి నుంచి ఏంటి అనుకుంటున్నారా? మన విజయవాడ మన బీసెంట్ రోడ్ లో ఉన్న మన Chillapalli Nageswara and son showroom నుంచి అండి. సో దివాళీకి ధమాకా ఆఫర్స్ ఉన్నాయి, అలాగే స్పాట్ డిస్కౌంట్స్ ఉన్నాయి. అలాగే మనకి సో ప్రతి రోజు కూడా లక్కీ డ్రా కూపన్ లో ఐదు వేల రూపాయల పట్టు చీర గెలుచుకునే అవకాశం కూడా ఉందండి. సో సరికొత్త కలెక్షన్స్ వచ్చేసినాయి, సరికొత్త ఆఫర్స్ అయితే వచ్చేసినాయి. సో ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే కలెక్షన్స్ తెలిస్తే, ఆఫర్స్ తెలిస్తే, డిస్కౌంట్స్, అలాగే ధమాకా సేల్స్ అన్ని తెలుస్తాయండి. సో మంచి మంచి ఎప్పుడు కూడా ప్రీమియం క్వాలిటీ కలెక్షన్స్ మంచి డిస్కౌంట్స్ ఆఫర్స్ లో తెస్తారు. ఈసారి అయితే ప్రతి రోజు కూడా సో ఒక పట్టు చీర గెలుచుకునే అవకాశం అండి. అసలు మిస్ అవ్వదు. Diwali offers only five days మాత్రమేనండి. సో అయితే వీడియో స్టార్ట్ చేసేద్దామా? మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కలెక్షన్ చూస్తారు కానీ వచ్చేయండి. సో ఎప్పుడు కూడా మనకి Chillapalli Nageswara and son showroom లో సూపర్ క్వాలిటీ ప్రీమియం ఉన్న డిజైనర్ కలెక్షన్ వస్తూనే ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఏంటండి ఇన్ని బాక్సెస్, అసలు ఏం కలెక్షన్ ఇవి?
ఇవన్నీ లైట్ వెయిట్ పట్టులో కొత్తగా వచ్చిన స్టాక్ మేడం.
ఓకే
వీటితో పాటు ఫ్యాన్సీ వెరైటీస్ వచ్చినాయి, వర్క్ శారీస్ వచ్చినాయి. దీపావళికి ధమాకా సేల్ కింద చాలా ఐటమ్ అయితే వచ్చినాయి.
ఓకే అసలు మన వ్యూవర్స్ కి ఇప్పుడు ధమాకా సేల్స్ అంటున్నారు, స్పాట్ డిస్కౌంట్స్ అంటున్నారు, పట్టు చీర కూడా గెలుచుకునే అవకాశం అంటున్నారు. అవన్నీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే కలెక్షన్ చూద్దాం.
ఈ దీపావళికి స్పెషల్ ధమాకా సేల్ కింద ఏ రోజుకు ఆ రోజు సరికొత్త వెరైటీ మీద ఇప్పుడు రెండు వేల రూపాయల చీర కొంటే దాంట్లో స్పాట్ లో ఆరు వందల రూపాయలు డిస్కౌంట్ చేసేస్తారండి.
అంటే ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ కి వచ్చేసింది.
ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే,
దాంతో పాటుగా ప్రతిరోజు లక్కీ డ్రా కూపన్ లో ఐదు వేల రూపాయల వర్త్ పట్టు చీరను అయితే గిఫ్ట్ గా అయితే గెలుచుకోవచ్చు.
ఐదు వేల రూపాయలు పట్టు చీర గెలుచుకోవచ్చు అంటారు.
అది కూడా జెన్యున్ గా కస్టమర్స్ తోనే మనం తీపిస్తాము ఆ లక్కీ గిఫ్ట్ ని కూడా.
సో లాస్ట్ టైం దసరాలో కూడా చేశారు, సూపర్ డూపర్ సక్సెస్ అయింది. ఇప్పుడు దివాళీకి five days, only five days sale ఇస్తున్నారండి.
Five days madam, only five days.
అస్సలు మిస్ అవ్వదు. దివాళీకి కొత్త కలెక్షన్, సరికొత్త కలెక్షన్ పై ఆఫర్స్ ఇస్తున్నారు. సో అన్ని కూడా ప్యూర్ క్వాలిటీస్.
అవును మేడం.
ఇప్పుడు మనం స్టార్టింగ్ ఎక్కడి నుంచి చూపిస్తున్నాము?
ఇప్పుడు లైట్ వెయిట్ పట్టులో కొత్తగా వచ్చిన వెరైటీని అయితే కొన్ని అయితే చూపిస్తాను.
ఓకే, చాలా ఉన్నాయండి, వీడియోలో అన్ని కవర్ చేయలేము కాబట్టి కొన్ని చూపిస్తున్నారంట.
యాక్చువల్గా చాలా అదే
లైట్ వెయిట్ పట్టు,
చాలా అంటే చాలా వెరైటీ వచ్చినాయండి. అవి మొత్తం కవర్ చేయడానికి అవ్వదు కాబట్టి సింపుల్ గా కొన్ని శారీస్ అయితే చూపిస్తాను.
అవును, ఫస్ట్ ఫస్ట్ మంచి ట్రెడిషనల్ కలర్ తో ఓపెన్ చేస్తున్నారు, గ్రీన్ కలర్ కాంబినేషన్.
మంచి మావుచిగురు గ్రీన్ కి లైట్ వెయిట్ అండి బాగా.
ఎంత లైట్ వెయిట్ ఉందండి నిజంగానే, బాగా లైట్ వెయిట్.
బోర్డర్ కూడా టర్నింగ్ బోర్డర్, రెగ్యులర్ గా వచ్చే ముద్ద బోర్డర్స్ కానీ కళాంజలి స్టైల్ బోర్డర్ కూడా కాకుండా turning borders, vintage collection madam.
యాక్చువల్లీ చెప్పుకోవాలంటే వింటేజ్ కలెక్షన్ లాగా చాలా బాగుందండి. ఇప్పుడు ఎలాగో ట్రెండింగ్ గా వింటేజ్ కలెక్షన్స్ మళ్ళీ ఎవర్ గ్రీన్ కలెక్షన్ అన్నట్లు వేర్ చేస్తున్నారు కదా, అసలు డిజైన్ బుట్టి కానివ్వండి, శారీ ఎంత ట్రెడిషనల్ లుక్ తో ఉంది చూస్తున్నారా. సో మీరు విజిట్ అయితే చాలా కలెక్షన్ చూసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ డిజైన్స్ సరికొత్త, ఇప్పుడే బేల్స్ అన్ని వచ్చినాయండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాం అందులో. So next colour combination
vintage, ఇది వచ్చి వింటేజ్ లోనే కొత్త కాంబినేషన్ మేడం. లైట్ చాక్లెట్ బ్రౌన్ కి maroon colour combination excellent గా ఉంది శారీ మాత్రం.
బాగుందండి. okay, ఎక్సలెంట్ రిచ్ పల్లో వచ్చేసిందండి.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ చూసారా, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా షైన్ గా ఉంది.
బోర్డర్ కూడా ఇది గ్యాప్ బార్డర్ వచ్చింది.
బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్ లో సో క్రీపర్ డిజైన్ వచ్చింది మిడిల్ లో మనకి.
గ్యా అవును మేడం, క్రేపర్ ఇచ్చాడు,
శారీ మాత్రం భలే ఉందండి. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా చాలా బాగుంటది, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటదండి. సో మనకేంటి, పెళ్లి కూతురు బ్రైడల్స్ కి ఏంటి, పెద్దవాళ్ళకి ఎవరికైనా కట్టుకోవచ్చు.
చాలా బాగుంటుంది. అలాగే దాంట్లోనే ఇది ఒక టర్నింగ్ బోర్డర్, ఇది గ్యాప్ బార్డర్ స్టైల్లోనే స్ట్రైప్స్ ఇచ్చారు.
ఓకే,
మంచి కాంబినేషన్ వచ్చింది. యాష్ కలర్ గ్రే కలర్ కి
అవును. So blue ash, అవును అన్ని కాంబినేషన్స్ వచ్చినాయి రిచ్ పల్లో.
peacock blue combination. ఇవన్నీ completely traditional combinations madam, vintage అన్నమాట.
So completely vintage collection అండి. వింటేజ్ కలెక్షన్ లో చూపిస్తున్నారు. ఇది ప్రైస్ రేంజ్ ఎలా ఉండొచ్చండి మనకి?
ఇవి వచ్చి ఫోర్ థౌజండ్ కాడ నుంచి సెవెన్ నుంచి ట్వెల్వ్ థౌసండ్ దాకా వస్తాయి madam.
So four thousand starting నుంచి సెవెన్ టు అప్ టు మనకి ట్వెల్వ్ థౌసండ్ వరకు కూడా ఉన్నాయంటండి ఈ కలెక్షన్ లో. సో పర్టికులర్లీ
పైగా ఇప్పుడు ఎలా దీలా దీవాళీ ఆఫర్ క్రింద చెప్పే కదా, సెవెన్ థౌసండ్ శారీ తీసుకుంటే మనకి ఇప్పుడు just four thousand nine hundred పడుతుంది.
సెవెన్ థౌసండ్ శారీ మనకి four thousand nine hundred కి వచ్చేసిద్ది అంటండి.
four thousand nine హండ్రెడ్కే వచ్చేస్తుంది.
అన్నిటిపైన స్పాట్ డిస్కౌంట్స్ ఉన్నాయి. సో అస్సలు మిస్ అవ్వదు. కలెక్షన్ చాలా కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చినాయి. ఆఫర్స్ కూడా అలాగే ఉన్నాయండి. డిస్కౌంట్స్ మనకి స్పాట్ డిస్కౌంట్స్. వావ్, మంచి కలర్ అండి.
ఇది vintage collection madam, complete pure checks తో
చెక్స్ పీచ్ విత్ మనకి గ్రీన్ కాంబినేషన్.
గ్రీన్.
ఏది ఓపెన్ చేస్తే అది బాగుందండి. సెలక్షన్ కి టైం పట్టేలాగుంది.
చాలా
కలెక్షన్ మాత్రం చాలా బాగుంది.
ఒక్కొక్క చీర ఒక్కొక్క కాంబినేషన్ ఒక్కొక్క బార్డరు కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి.
సో లైవ్ లో విజిట్ చేస్తే మీకు కలెక్షన్, ఇందులో వచ్చిన డిజైన్ కూడా క్లారిటీగా తెలిసింది. ఇందులో యాక్చువల్లీ మనకి బుట్టీస్ పికాక్ వచ్చింది.
అవును మేడం,
అసలు మీరు దగ్గరగా చూస్తే మొత్తం చెక్స్ అండి. ఇదంతా చిన్న చిన్న స్మాల్ పికాక్ డిజైన్.
యాక్చువల్గా మన స్టోర్కి మెయిన్ కూడా మనం చెప్పేది ఏంటంటే రండి ఒకసారి క్వాలిటీని చెక్ చేసుకున్న తర్వాతే పర్చేస్ చేసుకోండి.
అవును అవును, ఒకటి తీసుకోవాలనుకున్నప్పుడు అప్పుడు వాళ్ళకే తెలిసిపోతది తీసుకోవాలి.
క్వాలిటీకే మెయిన్ ప్రిఫరెన్స్ ఇస్తామండి. అది
మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ కూడా కస్టమర్స్ వస్తూ ఉంటారండి.
మనం కంప్లీట్లీ క్వాలిటీకి మెయిన్ ప్రిఫరెన్స్ ఇస్తాం మేడం.
అవును, ఓకే
వీటితో పాటు ఫ్యాన్సీలో కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి. వన్ ఆర్ టూ శారీస్ అయితే చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఓకే. సో వింటేజ్ పట్టు, లైట్ వెయిట్ పట్టు చూసాం కదండి. అవన్నీ అవే మీకోసమే వెయిట్ చేస్తున్నాయి అన్నట్లున్నాయి శారీస్ అన్ని. మీరు విజిట్ అయితే చూసుకొని తీసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఫ్యాన్సీ. ఇది ఏం fabric వచ్చింది?
Muslin madam, pure muslin కి గేట్ గోట్ బార్డర్ ఇచ్చారు.
Pure muslin. ఓకే, బీడ్స్ తో వచ్చింది మొత్తం. సో చూస్తున్నారా, బాగుంది. ఇది కూడా రిసెప్షన్స్ పార్టీస్ కి అలా గ్రాండ్ గా ఉంటది.
ఆల్ ఓవర్ వీవింగ్ ఏనండి, ప్యూర్ మస్లిన్ అండి ఇది. మస్లిన్ లో మనకి ఎక్కడ ఏ రేంజ్ నుంచి ఉంటాయి?
మస్లిన్ లో వచ్చి మనకి టూ టూ ఫైవ్ కానీ స్టార్ట్ అవుతాయి madam.
Two to two five నుంచి ఇంకా టెన్ అబోవ్ కూడా ఉంటాయి.
మనకి యాక్చువల్గా అయితే మస్లిన్ అనేటప్పటికి బయట అందరూ కూడా వెయిటెడ్ శారీ చూపిస్తారు. మన దగ్గర వచ్చే మొత్తం కూడా completely light weight వస్తుంది.
complete light weight ఉంటాయి. అవును, ఫ్యాబ్రిక్ బాగుంటది కాబట్టి ప్రీమియం వచ్చేసింది కాబట్టి లైట్ వెయిట్ ఉంటది. సో కలర్స్ కూడా చూసారా, చాలా బాగుంది.
అసలు ఇది ఫ్యాబ్రిక్ పట్టుకొని చూడండి మేడం, దాని ఫీల్ మీకే అర్థం అవుతుంది.
బా చాలా సాఫ్ట్ అండి. అసలు ఇలా ఫోల్డింగ్స్ కూడా పడవు, ఇంకా రఫ్ అండ్ tough use చేసుకోవచ్చు.
అసలు ఏమి అవుతుంది madam, rough and tough use చేసేసుకోవచ్చు.
అసలు ఎంత బాగుంది లైట్ వెయిట్. అసలు కలర్ చూడండి సూపర్ ఉందండి. మంచి క్రీపర్ తో పాటు మనకి యానిమల్ డిజైన్ కూడా వచ్చింది ఇందులో, క్రీపర్ డిజైన్ ఇది పల్లో. సో ఇది చూసారా, శారీ కూడా ఓపెన్ చేస్తారు చూడండి animal design తో.
శారీ అంతా కూడా ఇలా వస్తుంది, step by step animal design.
So ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ కావాలంటే మాత్రం దివాళీకి కొత్తగా వచ్చిన కలెక్షన్ మీరు గ్రాప్ చేసుకోవాలంటే సో చిల్లపల్లి Nageswara and sun కి విజిట్ చేయాల్సిందే.
Chillapalli Nayak
దీనికి కాంబినేషన్ ఏంటనుకున్నారా, బ్లౌజ్ మస్టర్డ్ Contrast వచ్చేసింది, ఎల్లో కలర్ కాంబినేషన్, హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది.
contrast.
సో ఒక్కొక్కటి సింగిల్స్ అండి, కలర్స్ ఉంటాయా?
వీటిలో కొన్ని కలర్స్ ఉంటాయి, కొన్ని సింగిల్స్ వస్తాయి మేడం. వీటితో పాటే వర్క్స్ లో కూడా శారీస్ వచ్చినాయి.
ఓకే
ఇది కంప్లీట్లీ స్పేస్ సిల్క్ మీద skirt border weave, classical touch,
okay మంచి beads work.
beads work, digital border.
Okay, wow, colour కూడా చాలా బాగుందండి.
అపియరెన్స్ చాలా బాగుంటుంది మేడం.
సో లైట్ టు డార్క్ అన్నట్లు మనకి లైట్ షేడ్,
అన్ని బ్రైట్ గానే అన్ని బ్రైట్ గానే డార్క్ గానే అని కాకుండా క్లాసిక్ కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా ఎవరికైనా సూటబుల్ కలర్స్.
క్లాసిక్ కలర్స్ ఎవరికైనా బాగుంటాయి. సో లుకింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. వర్క్ కూడా చూసారా, ఆ డిజిటల్ ప్రింటింగ్, బీడ్స్ కూడా సో లేయర్ బై లేయర్ లాగా వచ్చింది మనకి.
అవును మేడం, కంప్లీట్లీ ఈ ఫ్లోర్ లో వచ్చి మనకి టూ థౌజండ్ కానీ స్టార్ట్ అయ్యి అన్ని ప్రైజెస్ లోనూ వస్తాయి శారీస్.
అవును, డిఫరెంట్ గా ఉంది.
ఫ్యాన్సీ కానీ పట్టు కానీ వర్క్ శారీస్ కానీ, వీటితో పాటుగా లెహంగాస్ లో కూడా మంచి డిజైన్స్ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి.
అవును, సో బ్రైడల్ వేర్ లెహెంగాస్ కి, దివాళీ ఫెస్టివల్ లెహెంగాస్, ఇలా మనకి డిఫరెంట్ కలెక్షన్ లెహెంగాస్ లో కూడా ఉంటాయండి. పట్టులో కూడా మనకి ప్యూర్ కంచిపట్టు, Kanjeevaram silk mark certificate saris కూడా ఉంటాయి. మనకి డైరెక్ట్ గా వీవర్స్ నుంచే తెస్తారు కాబట్టి. సో నెక్స్ట్ కలెక్షన్ సో మీరు చూస్తూ ఉండండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిస్తున్నారు?
ఇది రామాంగో స్టైల్లోని టస్సర్ వేస్ మేడం, మొత్తం
బా ఎంత ట్రెండింగ్ ఉందండి రా మ్యాంగో అయితే.
ఆల్ ఓవర్ క్రేపర్ ఇది
ఓకే, సో అది కూడా ప్యూర్ క్వాలిటీ రా మ్యాంగోలో మొత్తం క్రీపర్ బార్డ్స్ డిజైన్ సూపర్ ఉందండి.
శారీ కూడా ప్యూర్ క్వాలిటీ మేడం. బోర్డర్ కూడా రెగ్యులర్ బోర్డర్స్ అయితే కాదు మేడం, మనకి ఇప్పుడు వచ్చిన ఏవి కూడా.
అవును అవును, డిఫరెంట్ గా ఉంది.
ఇది బోర్డర్ కూడా కంప్లీట్లీ టర్నింగ్ బోర్డర్, దాంట్లోనే సెల్ఫ్ ఎంబోజ్ ఇచ్చాడు.
అవును, మీనాకారి వీవింగ్, అదే అదే చెప్పబోతున్నాను.
శారీ అంతా కూడా మీనాకారితో క్రేపర్ ఇచ్చాడు.
మొత్తం మీనాకారి అండి, మొత్తం వీవింగ్. సో ఆల్ ఓవర్ వచ్చేసింది శారీ అంతా జాల్ డిజైన్ లాగా. అలాగే షార్ట్ పళ్ళు, సెల్ఫ్ కలర్ తోనే మనకి బ్లౌజ్ వచ్చింది.
షార్ట్ పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ కూడా బుట్టి టేస్ట్ తో ఇచ్చాడు
అవును, సో ఇదే బ్లౌజ్ కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. ఇప్పుడు ట్రెండింగ్ కూడా same self colour wear చేస్తున్నారు కాబట్టి
చక్కగా. same self మీదే కాంట్రాస్ట్ కలర్స్ తో వర్క్ చేయించేసుకోవచ్చు మనం.
అవును వర్క్ కూడా చేయించుకోవచ్చు. అసలు ఈ శారీ చూస్తుంటే అలా వేసుకొని చూపించాలనిపిస్తుందండి, అంత బ్యూటిఫుల్ గా ఉంది.
స్టెప్ స్మూత్ ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ అండి.
సో అవును, చాలా బాగుంది. సో ఇందులో మనకి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ లో వన్ ఆర్ టూ డిజైన్స్ చూపిస్తున్నారు. బట్ మీరు విజిట్ అయితే సో డిఫరెంట్ మోడల్స్ ఇందులోనే డిఫరెంట్ డిజైన్స్, కలెక్షన్, ఫ్యాబ్రిక్ ని బట్టి చాలా ఉంటాయి. ప్రైజెస్ కూడా ఉంటాయి.
మన మన వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మన దగ్గరికి వచ్చి క్వాలిటీని ఫీల్ అయ్యి చెక్ చేసుకునే తీసుకోండి.
అవును
క్వాలిటీలో అయితే ఏ విషయంలోనూ కాంప్రమైజ్ అయితే అవ్వం ఎట్టి పరిస్థితుల్లోనూ.
అవును అటు సో క్వాలిటీలో ఎప్పుడు కూడా చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ లో అస్సలు కాంప్రమైజ్ అవ్వర అవ్వరండి. అన్ని కూడా ప్రీమియం క్వాలిటీస్ ఉంటాయి. అది కూడా మనకి దివాళీకి ఫైవ్ డేస్ ఆఫర్ సేల్ లో స్పాట్ డిస్కౌంట్. మనకి టూ థౌసండ్ పర్చేస్ చేస్తే సిక్స్ హండ్రెడ్ spot discount, five thousand చేస్తే
less వచ్చేస్తుందండి, డిస్కౌంట్ వస్తుంది. ఫైవ్ థౌసండ్ చేస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ డిస్కౌంట్ వస్తుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి వచ్చేస్తుంది.
త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఆ శారీ వచ్చేస్తుంది అనమాట.
సో ఏ ప్రైస్ ఉన్నా కూడా మీకు స్పాట్ డిస్కౌంట్స్ ఉన్నాయండి ప్రతి ప్రైజెస్ పైన. అలాగే మనకి లక్కీ డ్రా డైలీ ఉంటది, లక్కీ డ్రా కూపన్స్ లో. సో గెలుచుకున్న వాళ్ళకి five thousand worth పట్టు శారీ ఫ్రీగా ఇస్తుంది.
five thousand worth పట్టు శారీ వస్తుంది. చూపిద్దాం అనుకుని మర్చిపోయాను మేడం. శారీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది, కాంబినేషన్ అయితే అదిరిపోయింది.
ఓకే, ఓ సో లైట్ వెయిట్ పట్టు శారీస్ లోనేనండి.
లైట్ వెయిట్
ఇలా చూపిస్తుంటే వస్తూనే ఉంటాయి అనుకుంటా ఇందులో అయితే కలెక్షన్.
డెఫినెట్లీ అండి. ఇది వచ్చేటప్పటికి without border concept, combinations అయితే two class, dark and light matching ఇచ్చారు.
Okay, so open border స్టైల్ లాగా మనకి without border. Wow, colour combination different గా ఉంది.
పళ్ళు వచ్చి రెగ్యులర్ గా వచ్చే రెడ్ పింక్ అలా కాకుండా కంప్లీట్ గా డిఫరెంట్ గా ఇచ్చారు కాంబినేషన్స్ అయితే.
అవును, దీనిపైన డిజైన్ కూడా చాలా యూనిక్ గా ఉందండి. సో డిజైన్ చూసారా, ఫ్లోరల్ టేస్ట్, అసలు వీవింగ్ ఎంత బాగుందో. సో చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది కంప్లీట్ గా కడవ వీవింగ్ లో వస్తుంది మేడం.
ఓకే, బ్లౌజ్ ఏమొచ్చింది దీనికి?
పళ్ళు కలర్ పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు.
సేమ్ పల్లో కలర్ తోనే బ్లౌజ్ వచ్చేసింది కాంట్రాస్ట్.
యాక్చువల్ గా ఇది కూడా ట్రెడిషనల్ కాంబినేషన్ మేడం. మనం ఓల్డ్ టైమ్ లో చాలా బాగా యూజ్ చేసేవాళ్ళు ఈ కాంబినేషన్ ని.
అవును, వేర్ చేసేవాళ్ళు ఇలాంటి కాంబినేషన్స్. మళ్ళీ అగైన్ అయితే సేమ్ కలెక్షన్ లో సేమ్ అలాంటి ప్యాటర్న్స్ వస్తున్నాయండి. సో చూసారు కదండి Chillapalli Nageswara and son showroom లో సూపర్ డూపర్ కలెక్షన్స్. ఇవే కాదు మనకి ఇంకా రెడీమేడ్స్ పై kids wear collections, men's wear collections, so saris కానివ్వండి, అన్ని కలెక్షన్స్ పై కూడా ఈ స్పాట్ డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి.
అన్నిటి వేరే madam.
సో దివాళీ వరకే ఈ ఆఫర్స్ అండి, only five days sale. So చెప్పారు కదండి లక్కీ డ్రాలో ఎవ్రీడే లక్కీ డ్రా అయితే తీస్తారు. ఈ ఫైవ్ డేస్ మళ్ళీ మనకి ఫైవ్ థౌసండ్ వర్త్ పట్టు శారీ గెలుచుకునే అవకాశం అండి. సో I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ కి విజిట్ చేయండి.
మన మన స్టోర్ అడ్రస్ గుర్తుందిగా, Chillapalli Nageswaram Sons, Besant Road, Vijayawada.
Besant Road, Vijayawada.
మర్చి
అవును, మర్చిపోవద్దండి, వెంటనే విజిట్ చేయండి. బాయ్.
Okay, bye.